ఈనాటి సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు, పెద్దలు, ఈ కార్యక్రమానికి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న గగనం మంతపన్న గారికి, అదేవిధంగా జాతీయ వ్యవస్థాపక చైర్పర్సన్ అన్న గగనం సీనన్న గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాల్లో తన పాత్ర పోషిస్తూ నేటికి 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అక్కలదండు వ్యవస్థాపక అధ్యక్షులు మామ హనుమంత్ మామ గారికి, అదేవిధంగా ఈ సంఘము 2002 డిసెంబర్ 30వ తారీఖు నాడు పుట్టినటువంటి దగ్గర నుంచి సంఘంలో అనేక సేవలు అందిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో ఉపకులాల అధ్యక్షునిగా పనిచేస్తున్నటువంటి మిత్రులు సిరివాడి శ్రీనివాసులు గారికి, అదేవిధంగా తూర్పాటి శ్రీనివాసులు వారికి, తూర్పాటి కోటయ్య గారికి, గడ్డం కృష్ణ గారికి, కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మన మిత్రులు, మన బంధువులు, మన స్నేహితులైనటువంటి మన బలరాజన్న గారికి, అదేవిధంగా నారాయణపేట వచ్చినటువంటి మన మిత్రులు సల్లా వెంకటేశం గారికి, మరి వేదిక ముందున్నటువంటి నాకన్నా వయసులో ఉన్నటువంటి పెద్దవారికి, బుడగజంగాల బంధువులకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇంతకుముందు బాలరాజన్న మాట్లాడుతూ బేడబుడగ హక్కుల పోరాట సమితి ఏర్పాటు ఎప్పుడయ్యింది, ఏర్పాటు చేయడానికి ఎవరు దీనికి వ్యవస్థాపకులు, ఏ పరిస్థితుల్లో ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అనే విషయాన్ని తను సభాముఖంగా తన విషయం తెలుసుకోవడానికి అడిగిండు. చాలా మంచి ప్రశ్న అన్న బాలరాజన్న గారు. 2002 డిసెంబర్లో, అంటే డిసెంబర్ 30 కన్నా ముందు డిసెంబర్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గద్వాల ప్రాంతంలో మన బుడగజంగాల అమ్మాయి జయమ్మ అనేటువంటి ఒక మహిళ మీద అగ్ర కులస్తులు మరి ఆమె మీద అత్యాచారం చేసి ఆమెని రకరకాలుగా ఇబ్బందులు పెట్టిన సందర్భం ఉన్నది. ఆమెని దిక్కులేని ఒక మనిషిగా చూసిన సందర్భాల్లో మన జాతికి అంతకన్నా ముందు నుంచి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, ఆటుపోట్లు, అవమానాలు, అగ్ర కులస్తుల చేత మన వాళ్ళు అనేకమైనటువంటి అవమానాలకు గురయ్యి, దెబ్బలకు గురయ్యి ఎక్కడ చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాలు మన పెద్దలు అనుభవించిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మనం చదువుకున్న తర్వాత, మనం కొంత జ్ఞానం వచ్చిన తర్వాత ఈ సమాజంలో ఇంకెంతకాలం గగనం మంతప్పన్న గారు, గగనం సీనన్న గారు, మూడో వ్యక్తిగా శ్రీని మన్యం గారు, ఈ ముగ్గురితో పాటు బోయి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి కొంకల వెంకటనారాయణ గారు, అదేవిధంగా చుక్క కేశవులు మాదిగా ఆయన, వీళ్ళతో పాటు ఇంకా ఒకరు ఇద్దరు పెద్ద మనుషులు కలిసి ఆ రోజు నాడు బుడగజంగం హక్కుల పోరాట సమితి అని ఒక పేరు పెట్టుకొని దీని ద్వారానే మన యొక్క సమాజానికి న్యాయం జరుగుతుంది అనే ఒకే ఒక ఆలోచన చేత ఆ రోజు నాడు వీళ్ళందరూ కలిసి వేసినటువంటి ఒక బీజము, వేసినటువంటి ఒక విత్తనము ఈ రోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మరి కర్ణాటక, అదేవిధంగా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రోజు బేడ బుడగ హక్కుల పోరాట సమితి పనిచేస్తున్న సందర్భము ఆ రోజు అక్కడ పుట్టిందనే విషయాన్ని ఈ రోజు సందర్భం మీ అందరూ కూడా ఆ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నగారు, ఒక విషయం ఏంటంటే ఇందులో ఆ రోజు నాడు ఆత్మగౌరవం కోసం ఆత్మగౌరవం కోసము ఈ యొక్క సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మగౌరవము, సామాజిక న్యాయము, రాజ్యాధికారం అనే ఈ దశలో మన సంఘానికి ఎంతో మేలు జరగాలనే ఒకే ఒక ఆశతోనే, ఆశయంతోనే నిస్వార్థంగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకోవడానికి వీళ్ళంతా కూడా ముందుకు తీసుకొస్తే ఈ సంఘం అంతా కూడా ఉమ్మడి తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు 23 జిల్లాల్లో కూడా ఈ సంఘాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. అనేక సార్లు అనేక జిల్లాల్లో, అనేక తాలూకాల్లో, అనేక మండలాల్లో, అనేక గ్రామాల్లో ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయి సంఘాన్ని విస్తృత స్థాయిలో తీసుకెళ్లి మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనం ఉన్నాము, మేము కూడా బేడబుడ సంఘాలు ఉన్నాము. ఈ రాష్ట్రంలో దాదాపు 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటి సంది కూడా ఇప్పటి వరకు కూడా బేడబుడ సంఘాలకు ఎక్కడ కూడా గుర్తింపు లేదు. మరి గుర్తింపు కావాలంటే మా సమాజానికి ముఖ్యంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ సకల రంగాల్లో ప్రభుత్వం నుంచి మాకు అవకాశాలు కావాలని ఎన్నో సభలు, సమావేశాలు ఏర్పాటు చేసిన దాంట్లో ఆ రోజు నాటి నుంచి ఈ రోజు వరకు కూడా మన గగనం మంతప్పన్న గారు కానీ, గగనం సీనన్న గారు కానీ, సిరివాడ శ్రీనివాసులు గారు కానీ, ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఈ నాయకులందరి నిస్వార్థ సేవ ఈ భూమి మీద ఎంతో ఉందనే విషయాన్ని ఈ సభాముఖం తెలియజేయడం జరుగుతుంది. పెద్దలారా, ఒక విషయాన్ని గమనించండి. ఎవరైతే నిస్వార్థంగా ఈ సమాజానికి సేవ చేయాలన్న ఆలోచనతో వస్తే వారి వారి యొక్క స్వార్థాల కోసము, వారి వారి యొక్క స్వార్థాల కోసము కొంతమందిని వారి వైపు తిప్పుకొని చిన్న చిన్న విషయాలకు అమ్ముడబోయి మరి ఈ యొక్క సంఘాన్ని నేటి వరకు కూడా భ్రష్టు పట్టిన పరిస్థితులు ఏర్పాటు చేసుకొచ్చుకొని మరి ఇంకొకరు ఇంకొక సంఘం అని, ఇంకొకరు నేను జాతీయానికి అధ్యక్షుడని, ఇంకొకరు నేను జాతీయానికి వ్యవస్థాపక అధ్యక్షుడని, ఇంకొకరు జాతీయానికి ఉపాధ్యక్షుడని వాళ్ళంతకు వాళ్ళే పేర్లు ప్రకటించుకొని చిల్లరగా చేసి ఈ వ్యవస్థనంతా కూడా ధ్వంసం చేసి నాశనం చేసే పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సందర్భంలో మళ్ళీ ఈ సంఘాన్ని పునర్నిర్మాణం చేసుకుని ముందుకు పోవాలని ఈ రోజు నాడు ఇక్కడ ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం జరిగిందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మిత్రులారా, ఒక విషయాన్ని ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంది. ఎందుకోసం అంటే ఈ రోజు నాడు ఎవరైతే పెద్దలుగా చలామణి అవుతున్నారో వాళ్ళు కూడా అంటే ఒక విషయము, సంఘానికి వాళ్ళు ఎవరైనా కూడా సేవ చేయాలంటే ఫస్ట్ వాళ్ళు నిస్వార్థంగా ఉండడం కావాలి. వాళ్ళు నిస్వార్థంగా లేకుండా వాళ్ళే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటువంటి పరిస్థితుల్లో ఉంటే మరి సమాజం ఎట్లా ముందుకు పోతున్న విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు మరి జాతీయ అధ్యక్షులని చెప్పుకునేటువంటి వ్యక్తులు కూడా ఉదయం లేస్తే వాళ్ళు చేసేటువంటి పని ఏముందంటే వాళ్ళ యొక్క జీవనోపాధి కోసము సంఘం పేరు చెప్పుకొని రకరకాలుగా ముందుకెళ్ళిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మరి సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా గమనించకుండా వాళ్ళ అవసరాల కోసం ఈ సంఘాన్ని వాడుకునే పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులని చెప్పుకునేటువంటి శ్రీని మన్నెమన్న గారు కూడా సేమ్ అదే పరిస్థితి చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇందాక మనకన్నా ముందు పెద్దలు వారి గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది కూడా చెప్పారు. కోట్ల శిష్య కోసము అమ్ముడుపోయి ఒక వ్యక్తి నియమించడము, 100 రూపాయలకు 1000 రూపాయలకు అమ్ముడుపోయి ఒక వ్యక్తి నియమించడము, అంటే దీనికోసమైనా ఈ సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకున్నది. ఇది కాదు కదా మనం చేస్తున్నటువంటి పని. ఈ విషయం మీద దృష్టి పెట్టినటువంటి పెద్దలందరూ కూడా వీరి దగ్గర నుంచి మరి మనం దూరంగా వెళ్ళిపోతే తప్ప ఈ సమాజానికి మంచి జరగదనే ఒకే ఒక ఆలోచనతోనే మరి ఈ నిర్ణయం తీసుకొని ఈ రోజు నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలని ఒక ఆశయం చేత ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. కావున దీనికి అందరూ కూడా మరి సహకరించాలని, అందరూ కూడా కంకణబద్ధులై ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి వందల వేలాది మందిగా సమానంగా చూసుకుంటూ అందరి కూడా మరి ఈ సంఘంలో ఉన్నటువంటి బాధ్యతల్ని మరి వారందరూ కూడా తీసుకొని ముందుకు పోవాలనే ఒక విషయాన్ని ఆలోచన చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. పెద్దలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకోసం అంటే ఈ రోజు నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం చేస్తే అనేక అనేక సమాజాలకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనార్టీ అనేటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజు నాడు సమాజంలో ఆత్మగౌరవం ఉన్నది. మరి ఈ ఆత్మగౌరవాన్ని మనం మరి కొంతమంది చేతులు పెట్టుకొని మనం బలి తీస్తుంటే మనం చాలా అన్యాయంగా గురవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మరి మనం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. తెలంగాణ రాష్ట్రం వచ్చి నేటికి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇంతకుముందు 10 సంవత్సరాలు ఒక దొర పరిపాలించిన సందర్భాలు ఉన్నాయి. మనం అందరం కలిసి ఆ దొరని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన సందర్భాలు ఉంటే బుడగ సంఘాలకు అనుబంధ న్యాయం జరిగినటువంటి సందర్భాలు లేవనే విషయాన్ని మనం పూర్తిగా గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 2024 సంవత్సరంలో డిసెంబర్లో ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కూడా బుడగ జంగాలకు ఎంతో కొంత న్యాయం చేస్తారని ఒక ఆలోచన ఉందేమని మనం కూడా వారి దగ్గర కూడా వెళ్తే వారి ద్వారా కూడా ఎలాంటి మనకు న్యాయం జరగకపోవడం అనేది మన దురదృష్టకరమైన పరిస్థితి ఉంది. అందుకోసమే రేపు 5వ తారీఖు నాడు సంగారెడ్డిలో మరి హనుమంత్ మామ యొక్క ఆధ్వర్యంలో మరి పెద్ద భారీ బహిరంగ సభ జరుగుతున్నది. దాన్ని కూడా చాలా మంది రాష్ట్ర మంత్రులు వస్తున్నారు. ఈ రాష్ట్ర మంత్రుల యొక్క ఆధ్వర్యంలో బుడగ జంగాలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం యొక్క మెడలు వంచి బుడగ జంగాలకు ప్రత్యేకమైనటువంటి ఫైనాన్స్ కావాలి. ఆ ఫైనాన్స్ లో బుడగ జంగాల వాటా ఉండాలి. ఆ వాటా ద్వారా పిల్లలు కూడా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ సకల రంగాల్లో కూడా మనం కూడా అభివృద్ధి కావాలనే విషయాన్ని ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ ఖచ్చితంగా నినాదం ఇవ్వాల్సినటువంటి అంశము మనకు ఆసన్నమైందనే విషయాన్ని మనం ఖచ్చితంగా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం మిత్రులారా, పెద్దలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎక్కడ కూడా స్వార్థపరుల చేతికి మనం అమ్ముడపోతే మన సమాజం ముందు ముందు చచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మన సమాజాన్ని మనమే చేతులారా చంపుకునే వ్యక్తులమవుతాం. మన సమాజాన్ని మనమే జీతాలు పెట్టుకున్న పరిస్థితి వస్తుంది. మన సమాజాన్ని మనమే ముద్దులుగా తయారు చేసేటువంటి సందర్భాలు వస్తుంది. కాబట్టి అందరం కూడా దయచేసి మన సమాజానికి కొత్త కొత్త ఒరవడి తీసుకొచ్చి మన సమాజాన్ని ముందుకు తీసుకోవాలంటే మనం అంతా కూడా కంకణబద్ధులమై నీతి, నిజాయితీ, నిబద్ధతని పనిచేయాలనే విషయాన్ని మనం అంతా కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన పెద్దలు అన్ని విషయాల మీద ఆలోచన చేస్తూ ఈ రోజు నాడు ఒక నూతన కమిటీ ఏర్పాటు చేసి దానికి నూతన అధ్యక్షులు కూడా మరి ఈ రోజు అన్నింటిని కూడా నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయంలో భాగంగా అన్ని జిల్లాల నుంచి మనం కష్టపడి పనిచేసి రేపు జరగబోయే సభ కూడా మనం అంతా కూడా కంకణబద్ధులమై ఆ సభకు వేలాది మందిగా వచ్చేసి మన సభను మనం సక్సెస్ చేసుకోవాలని మీ అందరి తరఫున కూడా చేతులు జోడించి వేడుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటున్నాను. జై భీమ్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
బుడగ జంగాల ఐక్యత, బుడగ జంగాల ఐక్యత.